ఈమెవరు?
మా అమ్మ.
ఈవిడెవరు?
ఈయన భార్య.
అగో ఆగక్కడా. ఈయన భార్య ఈవిడైనప్పుడు ఈయన ఈవిడ్ని ఏమే అని ఎందుకంటాడు?
ఇన్ని కంట్రోల్ చేయకపోతే కష్టం. కొట్టాను అనుకో, పెద్ద పుడింగ్ లాగా ఇంటెలిజెంట్ క్వశ్చన్ అడిగాను అనుకుంటున్నావా? ఆయన పిలిచింది ఈవెంట్ కాదు, ఈవెంట్.
ఓహో, మరి అటాడిపోయాడు?
డైరెక్షన్ మారింది చూడలా, కళ్ళు దొబ్బునియాలి.
కరెక్టే. ఈడెవడు బొట్టోడు పెట్టుకుని వచ్చి కరెక్ట్ అంటాడు?
వెంకీ గుర్తుపెట్టు.
తమ్ముడు.
ఏ, ఆపు, ఆపు. ఇదేమన్నా కొంప అనుకున్నారా, కచేరీ అనుకున్నారా? ఆడు నీకు తమ్ముడా?
వీడిన తమ్ముడు చిన్నప్పుడు పారిపోతాను, వీడిని పట్టుకురావటం మమ్మ పారిపోయింది.
మీ అమ్మ వారిపోయిందా?